Welcome to the Varahi Realestates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ వచ్చేసి siddipet జిల్లా Gajwel నియోజకవర్గంలోని నాచారం దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి నాచారం శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ 800 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు 1 ఎకర్ వరకు సేలింగ్ అయితే ఉంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి తూప్రాన్ 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే Gajwel 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మేడ్చల్ 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే Gajwel టు సంగారెడ్డి వెళ్ళేటువంటి అప్కమింగ్ 4-వే లైన్ మనకు రాబోతుంది కాబట్టి ఆ లైన్ నుంచి మనకు డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే ఇది ప్లాటింగ్కి సూటబుల్ అయినటువంటి ల్యాండ్ ఇది. సరౌండింగ్ ఏరియాలో గోదాన్స్ అట్లాగే కంపెనీస్ కూడా మనకు ఉండడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 2 CR per acre వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్కి అట్లాగే తూప్రాన్ Gajwel కి దగ్గరలో ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.